హాయ్ అండి వదినలు మరదళ్ళు అక్కలు చెల్లెళ్ళు, ఈ రోజు వీడియోలో ఏం చేయబోతున్నాను అంటే మటన్ పచ్చడి. అందరికీ చాలా ఇష్టమైన పచ్చడి, నాకు కూడా బాగా ఇష్టం అనుకో. చాలా కాస్ట్ కూడా ఉంటుంది ఇది, అందుకనే చాలా జాగ్రత్తగా చేయాలి. అది ఎలాగో చూడండి. టేస్ట్ తో ఉండాలి అంటే నేను ఈ వీడియోలో ఎలా అయితే చేశానో అదే విధంగా చేయండి. ఏంటి నువ్వు అంత గ్యారంటీగా ఎలా చెప్తున్నావు అంటారా? తిన్న వాళ్ళు చెప్పారండి ఈ మాట, చాలా బాగుంది. మేము మటన్ పచ్చడి చాలా చోట్ల అయితే తిన్నాము, ఇంత టేస్ట్ గా అయితే ఎక్కడా లేదన్నారు. ఎందుకంటే మనం వాడిన ఇంగ్రీడియంట్స్ అలాంటివి. అలాగే మటన్ తీసుకునేటప్పుడు కూడా చక్కగా తీసుకోవాలంటే ముదురు తీసుకోకూడదు, లేత తీసుకోకూడదు. మటన్ పచ్చడి అయితే మంచి గ్రేవీతో చాలా చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ నేను ఎటువంటి కలర్ గానీ ఏమి యూజ్ చేయలేదు. కారమే మనం కాశ్మీరీ కారం వాడుకుంటే చాలండి, మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను ముక్క అయితే టేస్ట్ చేస్తున్నాను, ఆ చేత్తో తీసుకుంటున్నాను. ఎందుకంటే చెంచా మనం నోట్లో పెట్టుకొని మళ్ళీ దాంట్లో పెట్టామనుకోండి పచ్చడి పాడైపోతుంది. కాబట్టి చేత్తో తీసుకుని టేస్ట్ చేశాను. పచ్చడి అయితే అద్దరిపోయిందండి, చాలా టేస్ట్ గా ఉంది. ఎక్కువ కారం అయితే లేదు, అలా అని మరి మసాలా తక్కువ అలాంటి కూడా ఏం లేదు. మనకి ఎంత క్వాంటిటీలో మసాలా కారాలు కావాలో అంత క్వాంటిటీలో అయితే నేను వేస్ట్ చేశాను. చాలా టేస్ట్ గా చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ఈ వీడియోలో కనుక నేను పచ్చడి చేసే విధానం కనుక మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ అనేది నేను వీడియోలోనే ఒక పక్కన నెంబర్ అయితే ఇస్తున్నాను, దానికి వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. అలాగే ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో కూడా నేను క్లియర్ గా అయితే చేసి చూపిస్తున్నాను. ఏ వీడియోస్ లో కూడా క్లియర్ గా చేసి చూపించరు, నేనైతే చేసి చూపిస్తున్నాను. ఎక్కడ వీడియోని మిస్ కాకుండా చూడండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్లో కూడా గివ్ అవే అనేది రన్ అవుతుంది, తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. ఇక్కడైతే నేను కేజీ మటన్ అయితే శుభ్రంగా కడుగుతున్నాను. అంటే ఇందులో బోన్స్ లేకుండా కూడా మనం చేసుకోవచ్చు. బోన్స్ లేకుండా చేస్తే ఒక కాస్ట్ ఉంటుంది, బోన్స్ అయితే ఒక కాస్ట్ ఉంటుంది. మటన్ వచ్చేసి మనకి చాలా తక్కువ వస్తుందండి, అది ఉడికేసరికి ఇంకా తగ్గిపోతుంది అనమాట. చాలా మంది మటన్ పచ్చడి కేజీ ఆర్డర్ చేశారనుకో, ఏంటి ఇంతే వచ్చిందని అడుగుతారు. ఇగో ఇక్కడ నేను కేజీ చూపిస్తున్నాను కదా, దీన్ని పచ్చడి చేస్తే ఎంత అయిందో చూసారు కదా, ఒక చిన్న గిన్నెడ అయిందనమాట. అంతే మటన్ అంటే అంతేనండి, అందుకే దాని కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. ఇక్కడ మటన్ ని శుభ్రంగా రెండు సార్లు కడిగితే చాలండి, మరి ఎక్కువ సార్లు కడిగితే ఇందులో టేస్ట్ అనేది పోతుంది, అంటే మటన్ లో ఉండే ఒక ఫ్లేవర్ అనేది పోతుంది. మినిమం టూ రెండు సార్లు కడిగితే చాలు. మటన్ లో ఎక్కువ నీచు వాసన అయితే ఉన్నది అనుకుంటే అప్పుడు ఇంకోసారి ఎక్స్ట్రా కడగండి. అప్పటికప్పుడు మనం కొట్టి ఫ్రెష్ గా తెచ్చుకున్న దాన్ని అయితే రెండు సార్లు కడిగితే చాలండి, ఎక్కువ సార్లు కడగాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే నేను మటన్ శుభ్రంగా కడిగేసి ఇందులో ఉప్పు పసుపు మాత్రమే వేసి మ్యాగ్నేట్ చేసి కాసేపు ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. అంతే. ఇందులో లివర్ ముక్కలు ఉన్నాయి, మటన్ పచ్చడి లివర్ ముక్కలతో కూడా చేయొచ్చు అప్పటికప్పుడు తినేసే లెక్కైతే. అంతేగాని నిల్వ ఉంచే పద్ధతిలో అయితే ఆ లివర్ అనేది నిల్వ ఉండదు కాబట్టి పచ్చడి పట్టగానే లివర్ ముక్కలు వేరుకొని తీసేయండి. తర్వాత ఇక్కడ నేను ఉప్పు పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను ఒక అరగంట. ఇక్కడైతే ఇలా కలిపేస్తున్నాం కదా మటన్ పచ్చడి. మా వారంటారు మగవాళ్ళు చేయాలి మటన్ అంటే, చికెన్లు రొయ్యలు అంటే లేడీస్ చేసినా పర్లేదు, మటన్ మాత్రం మగవాళ్ళు చేయాలంటారు. అదేం కాదులే ఎవరైనా చేయొచ్చు అంటే కాదు, నేను చేసే టేస్ట్ బాగుంటది అన్నారు. సరే చేద్దాం చేయనీలే అని వదిలేశాను. కానీ ఇలా కలిపేసి వదిలేసారు, ఎంతకు మించి ముందుకు ఆయన ఏం చేయలేదు. కాకపోతే కలిపారు అంతవరకే. మీరే కామెంట్స్ పెట్టేయద్దు బావగారి చేత ఎక్కువ పనులు చేయించేస్తున్నారు అని, కేవలం కలిపారండి. అక్కడికి ఇచ్చింది నేనే, అంతా చేసింది నేనే. తర్వాత మటన్ అనేది మనకి ఏ సైజ్ కావాలో ముక్కలు ఆ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. మటన్ చెప్పాను కదా, మరీ ముదురు ఉండకూడదు, మరీ లేత ఉండకూడదు, మీడియం ఉంటే చాలు.
తర్వాత మటన్ పచ్చడిలో పచ్చడిలోకి ఏమేమి దినుసులు కావాలో చూపిస్తున్నాను. ఆయిల్ చూసారు కదా, ఇది వేరుశనగ నూనె. ఇది వేస్తేనే టేస్ట్ అనేది పీక్స్ లో ఉంటుంది. అంతేగాని మీరు వేరే వేరే ఆయిల్స్ వేసారనుకోండి టేస్ట్ అసలు బాగోదు. తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, ఆ తర్వాత మెంతులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, సరిపడా కారం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక చెప్పాను కదా, మళ్ళీ చెప్తున్నాను. తర్వాత తగినంత ఉప్పు. ముందుగా మనం ఫస్ట్ అయితే ఒక కుక్కర్లో మటన్ వేసి ఆ పైన మూత అది పెట్టకూడదండి. కొద్దిగా వాటర్ ఇలా రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ ఎందుకంటే మటన్ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండటానికి, ముక్క ఎక్కువగా చెదరకుండా ఉండటానికి అనమాట. ముందు కుక్కర్లో వేసేసి అందులో ఆయిల్ కానీ నీళ్లు కానీ ఏం వేయకూడదు. వేసి కొద్దిగా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఆ తర్వాత మూత పెట్టాలి. ఆ తర్వాత విజిల్ పెట్టి కరెక్ట్ గా మూడు నాలుగు విజిల్స్ వస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఆ తర్వాత ఈ విజిల్స్ వచ్చేలోపు చెప్పాను కదా మూడు నాలుగు చాలు, ఎక్కువ విజిల్స్ వచ్చినాయి అనుకోండి ముక్క మెత్తబడిపోయి చెదిరిపోద్ది అనమాట. తర్వాత మసాలా కోసం ప్రిపేర్ చేస్తున్నానండి. పొయ్యి మీద ఒక బాండి పెట్టుకొని అందులో రెండు చెంచాల ధనియా వేసి దోరగా వేయించుకోవాలి. మసాలా కూడా ప్రిపరేషన్ లోనే ఈ టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. వేయవలసింది కరెక్ట్ గా వేసుకోవాలండి. ధనియాలు ఒక రెండు చెంచాలు, అలాగే మెంతులు ఒక పావు చెంచా. ఎటువంటి పచ్చడి నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మెంతులు ఉండాల్సిందే. తర్వాత లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క. యాలకులు వచ్చేసి ఒక రెండు, లవంగాలు వచ్చేసి ఒక ఆరు, దాల్చిన చెక్క చిన్న ముక్క. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా వేరే మసాలా దినుసులు ఏవి వేయకండి, ఈ ఫ్లేవర్ అనేది మటన్ పచ్చడిని డామినేట్ చేస్తుంది కాబట్టి ఇవి చాలు. అలాగే ఒక చెంచా జీలకర్ర, ఇవి కూడా దోరగా వేగాలి. ఇవన్నీ కూడా చిటపటలాడేంత వరకు వేయించద్దు, లైట్ గా హీట్ అయితే చాలు. మరీ చిటపటలాగా వేయించారు అంటే ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి రెండు చెంచాల ఆవాలు ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసాక రెండు చెంచాల ఆవాలు, ఇవి కూడా దోరగా వేయించుకుంటే చాలు. వేయించేసుకున్నాం కదా, ఇవి చల్లారేదాకా పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత మిక్సీ కూడా పట్టేసుకోండి. నేను స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టాను. చివరగా కొద్దిగా గసగసాలు, ఇవి రోట్లో నూరుతున్నానండి. ఇవి రోట్లో నూరుతున్నాను, ఇవి ఒక్కటే, ఎందుకంటే మిక్సీలో సరిగా నలగటం లేదు, అందుకని చెప్పేసి విడిగా రోట్లో నూరుతున్నాను. ఇవి లాస్ట్ లో చివరిలో వేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడైతే ఈ గసగసాలు ఇలా రోట్లో నూరాను. మిగతా మసాలా దినుసులన్నీ మిక్సీలో వేసి రుబ్బేశాను, అదే గ్రైండ్ చేసేసాను. తర్వాత ఇక్కడైతే మూడు విజిల్స్ వచ్చి కుక్కర్ అనేది ప్రెజర్ అనేది పోయిందండి. ఇక్కడ మూత తీస్తే లోపల అంటే మూడు నాలుగు విజిల్స్, అంతకు మించి ఎక్కువ ఉంచలేదు. చూసారు కదా, అయినా ఇంకొద్దిగా నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మూత పెట్టకుండా స్టవ్ ని పెద్ద మంట పెట్టేసి వేయించేసేయండి. అంతేగాని నీళ్లతో పచ్చడి పట్టారంటే పచ్చడి ఒక రోజు కూడా నిల్వ ఉండదు. కాబట్టి ఈ నీళ్లన్నీ ఎగిరిపోయేంత వరకు కూడా మీరు వేయించుకోవాలి. ఇలాగే కుక్కర్ మీద మూత పెట్టకుండా, ఎందుకు ఎక్కువ విజిల్స్ రానివ్వచ్చు కదా అంటారేమో, ముక్క మెత్తబడిపోయి చెదిరిపోతుంది. మీకు అటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఈ ప్రాసెస్ ని ఫాలో అవ్వండి.
మొత్తం నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి. చివరిగా మళ్ళీ ఇలా బాగా డ్రైగా అయ్యేంత వరకు కూడా జాగ్రత్తగా కలిపేయండి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఇక్కడ నేను వేరుశనగ నూనె మాత్రమే వాడుతున్నానని చెప్పాను కదా. కేజీ మటన్ కి కరెక్ట్ గా నాలుగు వందల గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటే కనుక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గించుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది అనమాట. అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. లేదు పచ్చడి అప్పటికప్పుడు అయిపోయేదైతే కొద్దిగా తగ్గించుకోవచ్చు. తర్వాత ఆయిల్ హీట్ అవ్వగానే వేగిన, అంటే ఇందాక మనం వేయించుకున్నాము కుక్కర్లో, ఆ మటన్ ని తీసుకొచ్చి ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసే విధానం ఏంటంటే ముక్క కలర్ మారితే చాలు, బాగా వేయించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లబ్బర్ ముక్కలు అయిపోతుంది. ఆల్రెడీ ముక్క చక్కగా ఉడికింది కాబట్టి ఇలా అంటే ఎర్రగా వేయించుకుంటే చాలు. ఏం లేదండి, మనం పచ్చడి పట్టేటప్పుడు కొద్దిగా శ్రద్ధగా ప్రేమతో చేసాము అంటే ఆ పచ్చడి అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది, ఎంతో టేస్ట్ గా ఉంటుంది. ఏ పనైనా ఇష్టంతో పాటు చాలా ప్రేమగా చేశారు అంటే సూపర్ గా ఉంటుంది అనమాట. ఏ పనైనా సరే, ఈ వంటనే కాదండి, మనుషులు ప్రేమించడం కానీ, అంటే అక్క చెల్లెల్ని లేదా అన్నదమ్ముల్ని, ఈ మధ్యలో ప్రేమలు అనేది కనుమరుగైపోతున్నాయి కదా ప్రతి ఒక్కళ్ళలోనూ కూడా.
వేగిందా చూడు ఒకసారి.
మనం జెన్యున్ గా వాళ్ళ మీద నిజమైన ప్రేమతో మనం చక్కగా వాళ్ళకి వాళ్ళు ఏదైనా సహాయం అడిగినా, ఏదైనా మనం ఏదైనా చేయాల్సి వచ్చినా చక్కగా చేసామంటే తిరిగి వాళ్ళు మనకి అలాగే చేస్తారు. తర్వాత ముక్కలు అనేది ఫ్రై అయిపోయినాయి కదా, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. మొత్తం కలిపి ఒక హండ్రెడ్ గ్రామ్స్ అండి. అల్లం కానీ వెల్లుల్లి కానీ అల్లం కానీ వెల్లుల్లి కానీ ముద్ద మొత్తం వెయిట్ చూస్తే హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. చాలా మంది తక్కువ వేస్తుంటారు. మనం ఏంటంటే మసాలా దినుసులు తక్కువ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రవ్వ వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఈ మసాలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాలి, లేదంటే పచ్చివాసన వస్తుంది. ముక్కలన్నీ సైడ్ చేస్తారు. చాలా మంది తీసి కూడా వేయించుతూ ఉంటారు, అలా కూడా చేయొచ్చు. నేనైతే ఈ ప్రాసెస్ అయితే చేస్తాను. ముక్కలన్నీ పక్కకు పెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేస్తాను అనమాట. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఇక్కడ కారం కారం వచ్చేసి అరకప్పు దాకా తీసుకుంటున్నానండి. అరకప్పు ఖచ్చితంగా పడుతుంది. కారం ఎక్కువ ఉంటేనే మనకి పచ్చడి నిల్వ ఉంటుంది అనమాట. అలా అని మరీ మండిపోయే కారం వేయకూడదు. గసగసాలు అయితే దంచేసాను కదా. ఇక్కడ ఆల్రెడీ మనం మసాలా పౌడర్ కూడా రెడీ చేసుకున్నాం కదా, మిక్సీ పట్టుకొని అందులో వేసేసాను. ఈ మసాలా పౌడర్ మొత్తం కూడా ఈ పచ్చట్లో వేసేసాను. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, తర్వాత మసాలా పౌడర్, అలాగే గసగసాల పౌడర్ కూడా వేసాను. తర్వాత ఉప్పు చూసుకొని వేసుకోవాలి. స్టార్టింగ్ లో కొద్దిగా వేసాం కాబట్టి ఇప్పుడు ఒక పావు కప్పు, స్టార్టింగ్ లో ఒక చెంచా దాకా కలిపాం కదా, ఇప్పుడు ఒక పావు కప్పు అయితే చాలు. మరీ ఎక్కువ వేయకూడదు, చూసుకొని వేసుకోండి. ఉప్పు ఎక్కువ అయిందంటే పచ్చడి ఎందుకు పనికిరాదు, తక్కువ అయిందంటే పాడైపోతుంది. కాబట్టి బ్యాలెన్స్ గా చూసుకుని ఒకరోజు తక్కువ వేసుకోండి. కావాలి అంటే తర్వాత అయినా కలుపుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇందులో బాగా చల్లారిన తర్వాత ఒక ఐదారు నిమ్మకాయల రసాన్ని అయితే పిండి వేసుకోండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఈ కేజీ పచ్చడికి కరెక్ట్ గా బాగా రసం గల కాయలు ఒక నాలుగు నిమ్మకాయల రసం పిండాలి. పచ్చడి బాగా చల్లారిన తర్వాత క్లిప్పింగ్ అయితే మిస్సింగ్ అయిందండి. మీరు మాత్రం అలా వేసుకోండి. నిమ్మకాయ రసం పిండిన తర్వాత, అంటే చల్లారిపోయినాక నిమ్మకాయ రసం పిండాను. ఇక్కడైతే పచ్చడి టేస్ట్ చేస్తున్నాను. సూపర్ ఓ సూపర్. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. నేను ఇక్కడ ఏ కలర్ యూజ్ చేయలేదు, మంచి కలర్ మనం ముక్కలు వేపేటప్పుడే వచ్చేస్తుంది.
పచ్చడి అయితే టేస్ట్ చేస్తే ఎంత బాగుందంటే అసలు కారం గానీ ఉప్పు గానీ మనకి పులుపు గానీ ఎంత టేస్ట్ బాగుందంటే అంత టేస్ట్ బాగుంది. పిల్లలైనా కూడా ఈజీగా తినే విధంగా ఉందన్నమాట. అసలు పచ్చడి బాగా చాలా టేస్ట్ ఉందండి. మీరు నిల్వ పెట్టుకోవాలనుకుంటే ఒక గాజు సీసాలో మీరు ఫ్రిడ్జ్ లో పెట్టాల్సిన అవసరం లేదు. బయట అయినా సరే ఖచ్చితంగా రెండు నెలల పైన నిల్వ ఉంటుంది. ఆ రెండు నెలల తర్వాత అప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టండి, ఎందుకంటే అప్పుడు దాకా మీరు ఉంచరు, ఖాళీ చేసేస్తారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.